హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది సిద్దిపేట గడ్డ మీద Komaticheruvu పక్కన కొత్తగా వెలిసిన నైట్ గార్డెన్ అందాలు. నైట్ గార్డెన్ ఈ మధ్యనే కొత్తగా రూపొందించబడింది. సిద్దిపేట అభివృద్ధి పథంలో సిద్దిపేట దూసుకుపోతున్న విషయం అందరికీ తెలిసిందే. నైట్ గార్డెన్ చూడ చక్కగా ఉంటుంది. చూక చూపరులను బాగా అద్భుతంగా ఆకట్టుకుంటుంది. రాత్రి సాయంత్రం ఆరున్నర తర్వాత నైట్ గార్డెన్ ఓపెన్ అవుతుంది. రాత్రి పదకొండు గంటల వరకు తెరిచి ఉంటుంది. రాత్రిపూట మాత్రమే, సాయంత్రం నుంచి రాత్రిపూట వరకు తెరిచి ఉంటుంది. నైట్ గార్డెన్ ఎవరైనా ఒక్కసారైనా చూడాలనిపించే గార్డెన్. చాలా అట్రాక్షన్గా చూస్తున్నారు కదా, లైటింగ్ వెలుతురులో ఎలా మెరిసిపోతుందో. సిద్దిపేట గడ్డ మీద వెలిసిన garden night garden, Harish Rao కృషితో వెలిసిన గార్డెన్, చాలా ఆకర్షణీయంగా అద్భుతంగా రూపొందించబడ్డ గార్డెన్. గార్డెన్ చూశాక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి చేసేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.